అందరికీ జై శ్రీరామ్. నిమిషప్రియ అనే కేరళకు చెందిన నర్సు యెమెన్ దేశంలో మరణశిక్షకు రెడీగా ఉంది. జూలై 16 తారీఖే ఆమెకు మరణశిక్ష విధించాల్సింది కాస్త పెండింగ్లో పెట్టారు. దేశం మొత్తం కూడా ఈవిడికి మరణశిక్ష విధిస్తారా లేకపోతే రద్దయ్యే అవకాశాలు ఉన్నాయా అని ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. అంత ఉత్కంఠగా ఎదురు చూడటానికి ఈవిడ దేశానికి చేసింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. ఈవిడ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అంటే ఖచ్చితంగా మాట్లాడుకోవాలండి. ఖచ్చితంగా సమాజము తెలుసుకొని తీరాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ నిమిషప్రియ అనే నర్సు ఒకప్పుడు కేరళ రాష్ట్రం నుండి నర్సింగ్ చేయడం కోసము అరేబియన్ కంట్రీస్కి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమెకు మ్యారేజ్ కూడా అయింది. అక్కడ ఒక ఆ కంట్రీస్లో ఒక ముస్లిం వ్యక్తి ఈమెకు పరిచయం అయ్యాడు. ఆమె ఇతను ఇద్దరు చక్కగా ఫ్రెండ్స్ అయ్యి ఒక ఈ మెడిసిన్స్ వాటికి సంబంధించిన కంపెనీ కూడా ఒకటి పెట్టారు. ఆ తర్వాత ఆమె భర్తకు విడాకులు ఇచ్చేసి భర్తను వదిలించేసుకుంది. ఇతడితోటి ఫ్రెండ్లీగా ఉంది, సన్నిహితమైన సంబంధంతో ఉంది. కొద్ది రోజులు సవ్యంగా సాగింది. సాగిన తర్వాత అతడి నుండి ఈమెకు వేధింపులు ఎదురయ్యాయి. ఈ వేధింపులు జరిగిన తర్వాత ఈవిడ ఇతడిని ఎలా అయినా వదిలించుకోవాలని, అతడు ఈవిడ తిరిగి భారతదేశానికి రాకుండా పాస్పోర్ట్ లాక్కొని ఇబ్బంది పెట్టి వేధించినట్లు తెలిసింది. ఆ వేధింపులు ఈవిడ పడలేక ఇతన్ని వదిలించేసేసుకుంటే ప్రశాంతంగా ఉంటాననుకుందో ఏమనుకుందో అతడిని హత్య చేసేసి ముక్కలు ముక్కలుగా చంపేసి ఏదో వాటర్లో పడేసింది. ఇది 2017లోనే ఏమో జరిగింది. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు చూశారు, ఆమెను తీసుకెళ్ళేసేసి ఏదో శిక్ష పడింది, జైల్లో పడేశారు. అది విచారణ జరిగి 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 ఇప్పుడు అక్కడ ఏమైనా కోర్టు ఈమెకు మరణదండన విధించింది. సరే, మహిళ కదా, ఏదో చేసింది, మరణదండన తప్పించాలి అనేసి వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ నానా రకాలుగా ప్రయత్నాలు చేసినా కూడా అవతల వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక్క మెట్టు కూడా దిగలేదు. చివరికి వీళ్ళ కుటుంబ సభ్యులు 8 కోట్ల రూపాయలు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరైతే మరణించబడ్డాడో, హత్య చేయబడ్డాడో ఆ వ్యక్తి కుటుంబ సభ్యులకు ఇవ్వడానికి చాలా ప్రయత్నం చేసినా కూడా సయోధ్య కుదరడం లేదు, సయోధ్య పొసగడం లేదు. వాళ్ళు మాకు డబ్బు అవసరం లేదు, మా మత గ్రంథాల ప్రకారము ఈ విధంగా హత్య చేసిన స్త్రీని చంపేయడమే కరెక్టు, కాబట్టి మా మతం ప్రకారం జరగాల్సిందే, మాకు ఎంత డబ్బు ఇచ్చినా మేము తీసుకోము, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈమెకు క్షమాభిక్ష పెట్టము అనేసి తేల్చి చెప్తున్నారు. ఇలా ఎవరు మాట్లాడారంటే ఈ ఎవరైతే మరణించాడో మృతి చెందిన వ్యక్తి యొక్క తమ్ముడు మాట్లాడటము ఆ ఇంటర్వ్యూ కూడా మనకి సామాజిక మాధ్యమాల్లో కనపడుతుంది. ఎలాగో ఆడకూతురు ఏదో ఆ దేశంలో జైల్లో ఉంది, మరణశిక్ష తప్పించడానికి భారతదేశంలో కూడా కాస్త ఈ పెద్దలు ప్రయత్నాలు అవి చేస్తూ ఉన్నారు. చేసినా కూడా ఆ ప్రయత్నాలు అయితే పెద్దగా ఫలించడం లేదు. ఒకటే ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏంటంటే ఆ కుటుంబ సభ్యులు అంగీకరించాలి. సరే క్షమాభిక్ష పెట్టేస్తాములే అని వాళ్ళు అంగీకరిస్తే ఈవిడికి మరణం తప్పి ఏదో కొద్ది రోజులు జైలు శిక్ష కంటిన్యూ అవ్వచ్చు. అలా ఏదో జరిగి ఎప్పటికైనా విడుదల అవుతుందన్నమాట. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చూస్తూ చూస్తూ ఈవిడికి మరణశిక్ష పడుతుంది. ఇంకా 4 రోజుల్లో ఏమో ఆ మరణదండను విధించగానే చనిపోతుంది అంటే ఎవరికైనా అది బాధగానే ఉంటుంది కదా, కళ్ళ ముందు చనిపోతుంది అంటే. కాబట్టి ఏదో జరిగింది ఆవేశంలో తప్పించే ప్రయత్నం చేద్దాము అని సయోధ్య కుదర్చడానికి ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు వినడం లేదు. మా మతం ప్రకారము ఇలా చేసిన వాళ్ళకు మరణదండని విధించాలని మా మతంలో ఉంది కాబట్టి మేము మరణదండనే ఒప్పుకుంటాం తప్ప మీరు డబ్బులు ఇచ్చినా మేము పుచ్చుకోము అని వారు తేల్చి చెప్పేస్తున్నారు. ఇప్పుడు విషయానికి వస్తా. చాలామంది ఈ రోజుల్లో చూసుకుంటే అక్రమ సంబంధాల కోసం భర్తలను చంపడం బాగా ఎక్కువైపోయింది. ప్రతిరోజు న్యూస్లో వస్తుంది ఇది. అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రియుడి మోజులో పడి భర్తను చంపడం, ప్రియుడి మోజులో పడి పిల్లల్ని చంపడం, ప్రియుడితో చేతులు కలిపి భర్తను చంపడం, పిల్లల్ని చంపించడం, భర్తను చంపడం. ప్రతిరోజు కూడా ఘోర కలియుగ ప్రభావం కాకపోతే ప్రతిరోజు ఈ దారుణాలు, దుర్మార్గాలు, అధర్మాలు మనం న్యూస్లో చూస్తున్నాం. ఒక భర్తను చంపించడమే కాదు, భార్యను చంపించడము, అక్రమ సంబంధాల వలలో ఎవరు పడినా కూడా అది క్షణికంగా తాత్కాలికంగా ఆకర్షణలో పడేది ఏదో బాగుంది అనిపిస్తుంది. కానీ ఇలాంటి పిచ్చిదారులు పట్టే వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇది ఇంతింతై అన్నట్లుగా ఇది ఎంతదవుతుందంటే, ఎలా ఇరుక్కుపోతారంటే ఒక్కొక్క సందర్భం వస్తే సాక్షాత్తు భారతదేశ ప్రధాని గారు, రాష్ట్రపతి గారు తప్పించలేని పరిస్థితులు కూడా వచ్చేస్తున్నాయి. గమనించండి, 2017లో ఈ నిమిష ప్రియా నర్సు కూడా తాత్కాలికమైన కోపం పెట్టుకుని హత్య చేసి పడేసింది. ఏదో వాడు వేధిస్తున్నాడు, వదిలించుకుంటే సుఖంగా ఉంటాం కదా అనేసి హత్య చేసేసింది. ఇప్పుడు ఇది దేశం మొత్తం మాట్లాడుకునే విషయం అయింది, దేశంలో ఒక సమస్య అయింది. పోన్లే ఆడకూతురు విడిపిద్దాం అనుకుంటే ప్రధాని గారి వల్ల కూడా కావడం లేదు, ఆ దేశపు రూల్స్ ఒప్పుకోవడం లేదు. ఆ దేశంలో జరిగింది, వేరే మతం వాడి పట్ల జరిగింది. మా మతంలో రాసి ఉన్న నియమాల ప్రకారమే వీళ్ళకి మేము శిక్ష విధిస్తాం తప్ప మీరు చెప్తే జాంతానాయి మేము వినము అనేసి చెప్తున్నారు. పాపం ఈ హత్య చేసిన నిమిషప్రియ అనే ఆవిడ కూడా అప్పుడు ఊహించుండదు ఎంత జరుగుతాయి, కొద్ది సంవత్సరాల తర్వాత దేశ ప్రజలందరూ కూడా నేను చేసిన హత్య గురించి, నాకు పడబోయే ఉరిశిక్ష గురించి మాట్లాడుకుంటారు. దేశ ప్రధాని గారు కూడా అయ్యో పాపం అంటారు, వారి వల్ల కూడా ఏమీ కాదు అని ఈవిడ ఊహించి కూడా ఉండదు. ఇలాంటి ఊహించని పరిణామాలే భవిష్యత్తులో జరుగుతాయి. అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, క్షణికమైన ఆకర్షణలో పడేసేసి భర్తలను చంపేయటము, భర్తలను వదిలించేసుకోవడం, భార్యలను చంపేయడం, భార్యలను వదిలించేసుకోవడం, ఎవడో ప్రియుడు మోజులో పడి పిల్లల్ని చంపేయడము, ప్రియుడు మోజులో పడి తల్లిని చంపేయడము, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేవాళ్ళు తెలుసుకోండి. క్షణికమైన సుఖం కోసం, క్షణికమైన ఆలోచనలు, ఆకర్షణల కోసము వివేకము కోల్పోయి ఇష్టం వచ్చిన పిచ్చి పనులన్నీ చేసేస్తే ఇది ఒక రోజుకి దేశానికి సంబంధించిన సమస్య కూడా అవుతుంది. ఎవ్వరూ కాపాడలేరు. కోట్ల ధనం పెట్టడానికి ఈమె పుట్టింట్లో వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈమె కుటుంబ సభ్యులు ఒక 8 కోట్లు ఇస్తామంటే కూడా మాకు అసలు అవసరం లేదు అంటున్నారు వాళ్ళు. పిచ్చ పిచ్చ పనులు చేస్తే కోట్లు కూడా మనల్ని కాపాడలేవు, పదవుల్లో అధికారంలో ఉన్న వాళ్ళు కూడా కాపాడలేరు. ఈ పిచ్చి పని, తిక్కల పని దేశం మొత్తం కూడా చెప్పుకునేటట్టుగా జరుగుతుంది ఒకనాటికి, ప్రపంచం కూడా చెప్పుకునేటట్టుగా జరుగుతుంది ఒకనాటికి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. లాంటి వెర్రి పనులు చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. అక్రమ సంబంధాలు ఇలాంటి అవివేకమైన పనుల వల్ల ప్రాప్తించే సుఖమేమిటి? ఎంతసేపు ఎందుకు ఈ ఆకర్షణలు? ఈ ఆకర్షణలో మోజుల్లో ఒక మనుషులు ప్రాణాలు కూడా తీసేయడానికి వెనకాడటం లేదే. మహిళలు కూడా తెగించేలాంటి పనులు చేస్తున్నారే. రోజు రోజుకి మహిళల్లో నేరస్తులు బాగా పెరిగిపోతున్నారే. భర్తలను చంపేస్తున్నారు. ఎవడో ప్రీడి కోసం, ఎవడో వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఒకటి పరిచయం అయితే వాడి కోసం కట్టుకున్న భర్తను చంపేస్తున్నారే. మొన్నటి వరకు ఈ పనులు కాస్త మగవాళ్ళు చేసేవాళ్ళు, ఎవరి కోసం భార్యను చంపాడు. ఇప్పుడు మేము తక్కువేం కాదు, మేము కూడా చంపేవాళ్ళ లిస్టులో మొదటే ఉంటాము అనేసి మహిళలు కూడా ఈ పనులు చేసి భర్తను చంపే స్థితికి వచ్చేస్తుందంటే ఎలా ఉంది సమాజం ఆలోచించండి. ఈ క్షణికమైన సుఖాల కోసం ఆకర్షణలో పడేసేసి నేరాలు చేసే ముందు ఒకసారి ఈ నిమిష ప్రియ లాంటి వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. ఏదో చేసింది అప్పుడు ఆవేశంలో, ఇప్పుడు చూడండి దేశము ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది ఆవిడ గురించి. ప్రపంచం మొత్తం ఈమెను కాపాడటానికి ఏమీ చేయలేకపోతుంది. ఆలోచించండి పరిస్థితి ఎలా ఉందో. కాబట్టి ఈమె నుండి ఈవిడ రక్షించబడుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక పాఠం అయితే నేర్చుకోవాలి. పిచ్చ పిచ్చ పనులు చేస్తే పరిణామాలు భారీగా ఉంటాయి, తీవ్రంగా ఉంటాయి. క్షణికమైన ఆకర్షణలు, క్షణికమైన మోజుల్లో పడి వెధవ పనులు, వెర్రి పనులు చేయడం మానేసి సక్రమంగా ప్రవర్తించాలి. ఎవరికి ఎంత దక్కాలో అంత దక్కుతుంది. లేని దాని గురించి ఆరాటపడటం అనవసరం. ఏదో మనకి దక్కాలి మనం అనుభవించాలని కోరుకోవడం కూడా అనవసరం. దానికోసం నేరాలు చేయాలనుకోవడము ఇంకా నీచమైన పని. ప్రపంచం మొత్తం తెలుసుకొని మొహం మీద ఉమ్మేస్తుంది. అయ్యో పోనీ అని దయ చూపించి కాపాడాలనుకున్నా కూడా కాపాడలేని పరిస్థితి ఉంటుంది. మన మీద మనకే అసహ్యం వేస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. దిక్కుమాలిన పిచ్చి పనులన్నీ, వెధవ పనులన్నీ చేసి నైతిక విలువలతో కూడిన సమాజం కోసం ఎవరికైనా ఉపయోగపడుతున్నాయి నాలుగు మంచి మాటలు తెలుసుకుంటారేమో, మంచి మార్గంలోకి వస్తారేమో అని ఒక ఆశతో ఈ వీడియో. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్, జై హింద్.